సార్, నా పేరు chintalapalli స్వామిరెడ్డి, కరీంనగర్ నుంచి మాట్లాడుతున్నా. నేను హై స్కూల్లో రిటైర్డ్. తెలంగాణ వచ్చిన తర్వాత మన తెలంగాణ ప్రాంతం అనేది పీఠభూమి ప్రాంతం కాబట్టి, ఎత్తు పల్లం ఉన్నది కాబట్టి మనము జలాశయాలను ఏర్పరచుకొని డ్యాములను కట్టుకొని ఇవన్నీ చేసుకుంటే ఎత్తిపోతల పథకమే మనకి ముఖ్యమైనటువంటిది ముచ్చట. తెలంగాణ ప్రాంతం సమతలమైనటువంటి భూ ప్రాంతం కాదు కాబట్టి మన తెలంగాణ పీఠభూమి ప్రాంతం కాబట్టి ఎత్తిపోతల పథకం అనేటువంటిది దీన్ని kcr తీసుకున్నటువంటి యొక్క నిర్ణయం సరైనదని చెప్పి నేను గంటపథంగా చెప్తా ఉన్నా. తుమ్మిడిహట్టి దగ్గర చేస్తూ ఉంటాం కాబట్టి ఎల్లంపల్లి ప్రాజెక్టుకి అది ఉపయోగపడుతుంది, మిగతా అన్నిటికి ఉపయోగపడదని చెప్పి అప్పుడు సిడబ్ల్యూసి వాళ్ళు కూడా చేసినటువంటిది వాళ్ళు చెప్పిన ఆధారాన్ని అనుసరించి ఇక్కడ మేడిగడ్డ దగ్గర నిర్ణయం తీసుకోవడం జరిగింది. మేడిగడ్డ దగ్గర తీసుకున్న తర్వాత దాన్ని గంటాపథంగా 2-3 ఏళ్లలో దాన్ని పూర్తి చేయడం జరిగింది. ఏదైనా కానీ ఒక పన్ను తీస్తే 16, 16, 32 పళ్ళల్లో ఒక పళ్ళు నొప్పి జరిగితే అది తీసేసి బాగు చేస్తాము, తీసేస్తాము, కొత్తది పెట్టుకుంటాం. కాబట్టి ఇది కూడా అంతే కదా. పిల్లలు పోయినాయి, 300 పిల్లలు పోయినాయి, ఇది పోయినాయి, అది పోయినాయి, తాత్సారం చేసుకుంటూ కాలయాపన చేసుకుంటూ ఇవన్నీ జరిగితే ప్రజలకు నడ్డి విరుసుడు తప్ప ఏం లేదు ఇది. కాబట్టి మనం నిజంగా దృష్టిలో పోయినట్టుంటే సార్, brs తరఫున 60 లక్షల మెంబర్షిప్ ఉన్నది సార్. మనిషికి 1000 రూపాయలు వేసినా కానీ 6 కోట్ల చిల్లర అవుతుంది. ఇది మనకు మనం ప్రజలు అందరూ ఐక్యంగా అయి ఆ దాన్ని కాపర్ డ్యామ్ చేసుకోవటానికైనా ముందుకు రావాలని చెప్పి నేను ప్రజా అవసరాల కొరకు దృష్టిలో పెట్టుకొని నేను సవినీయంగా తెలియజేస్తున్నా. కాబట్టి దీన్ని నాగార్జున సాగర్ ప్రాజెక్టు మొత్తం 294 నియోజకవర్గాల్లో ఎక్కువ నియోజకవర్గాలు ఆంధ్రప్రదేశ్లో ఉన్నాయి కాబట్టి, మన ఈ 117 నియోజకవర్గాలు ఉన్నాయి కాబట్టి వాళ్ళదే నెగ్గింది కానీ మనది నెగ్గలే. చివరికి మనం నాగార్జున సాగర్ మనం తెలంగాణ ప్రాంతంలో కట్టేదానికంటే వాళ్ళు కిందకు కట్టుకుంటే వాళ్ళకి ఎక్కువగా ఉపయోగపడ్డది, మనకు తక్కువ ఉపయోగపడ్డది. దీని వలన కూడా మనకు ఎప్పుడు ఆటంకంగా ఏపీతోని మనకు ఎలాంటి అవసరాల నిమిత్తం కొరకు మనకు నీటి లోపల శాతం మనకు ఇవ్వడం జరుగుతలేదు. అంటే కేంద్ర ప్రభుత్వం, అంటే కేంద్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం కూడా తాత్సారం చేయడం, ప్రజలకు తెలంగాణ ప్రాంతంలో ఉన్నటువంటి వాళ్ళకు న్యాయం చేయకపోవడం, దీన్ని సరి అయినటువంటి యొక్క పరిష్కారం చేయకపోవడం వలన మనకు మనం కొట్లాడేటువంటి పరిస్థితి దాపురించింది. కాబట్టి కేంద్ర ప్రభుత్వం కూడా నాలాంటి బిడ్డలే రాష్ట్ర అంతకుముందు పరిపాలన దక్షులు మంచి అక్బర్ కానీ షేర్షా కానీ మొదలైనటువంటి వాళ్ళందరూ కూడా ఎంతో మంది వాళ్ళు చక్రవర్తి ఆయన పరిపాలించిన ప్రజా అవసరాలు దృష్టి పెట్టుకొని పరిపాలించారు. తర్వాత కాకతీయులు ఇవన్నీ కాలం లోపల అశోక చక్రవర్తి కూడా ప్రజా అవసరాలను పరిపాలించారు. వీళ్ళల్లో వీళ్ళు కుమ్ములాటలు వేసుకొని ప్రజా అవసరాలను దృష్టిలో పెట్టకుండా ప్రజలను నడ్డి విరిచి తాగడానికి తిండి లేకుండా విధంగా జరుగుతూ ఉంది. కాబట్టి ప్రజలు కూడా ఆలోచించారు, ఏ ప్రభుత్వం ఏది బాగుంది, ఏ ప్రభుత్వం ఏది మంచి లేదు అనేటువంటి యొక్క దృక్పథంతో ప్రజలు కూడా ఇప్పుడున్నటువంటి యొక్క ప్రభుత్వం కూడా ఆలోచించాలని చెప్పి నేను ప్రభుత్వాన్ని సవినయంగా కోరుతూ ఉన్నాను. కాబట్టి కేసీఆర్ని దృష్టిలో పెట్టుకోకుండా, హరీష్ రావు దృష్టిలో పెట్టుకోకుండా, మన ktr దృష్టిలో పెట్టుకోకుండా ఇవన్నీ ప్రజా అవసరాలను దృష్టిలో పెట్టుకొని పరిపాలన చక్కగా సాగించినప్పుడే మన దేశ తెలంగాణ అభివృద్ధి, మానవాభివృద్ధి, ఉత్పత్తి అన్ని రంగాల్లో అభివృద్ధి చెందడానికి అవకాశం ఉంటున్నదని చెప్పి నేను తెలంగాణ ప్రభుత్వానికి సవినయంగా కోరుకుంటున్నాను, తెలియజేసుకుంటున్నాను. కాబట్టి ఇటువంటి యొక్క క్లిష్టమైనటువంటి పరిస్థితిలో kcr కూడా ప్రభుత్వం తప్పు చేసి ఉండొచ్చు, ktr తప్పు చేసి ఉండొచ్చు, హరీష్ రావు తప్పు చేసి చట్టపరంగా వాళ్ళ నేరస్తులను చేయండి, అది ఒప్పుకుందాం. కానీ ప్రజలను నడ్డి విరచద్దు. దాన్ని దృష్టిలో పెట్టుకొని ప్రజా ఉపయోగ ప్రజలు ఓటు వేసింది మనని for the people, of the people, by the people అటువంటిది మనకు అబ్రహం లింకన్ చెప్పినటువంటి యొక్క దృష్టిలో పెట్టుకొని ప్రజా ప్రభుత్వ పరిపాలన చేసినప్పుడే అది సవినయంగా పరిపాలన సాగుతుంటే ఉపయోగపడుతుంది. కాబట్టి ఈ దీన్ని దృష్టిలో పెట్టుకొని ఈ ప్రభుత్వం మొండి వైఖరితో ఉండకుండా మనము ఒక్కొక్క ఫర్ హెడ్కి ఒక 1000 రూపాయలు పెట్టుకున్న 6 లక్షల రూపాయలు, 6 కోట్ల 6,000 కోట్ల రూపాయలు మనం జమ చేసుకొని ప్రజలు చందా వేసుకొని కూడా మనం దాన్ని కావర్ డ్యామ్ ఏర్పాటు చేసుకొని మనం కూడా చేసుకొని ఆ చెర్లు కుంటలతోని మిషనరీతోని అవన్నీ చేసుకొని నింపుకొని ప్రజా అవసరాలను దృష్టి పెట్టుకొని ప్రాజెక్టుల ద్వారా, కాలువల ద్వారా, చెరువుల ద్వారా, డ్యాముల ద్వారా పెద్ద పెద్ద ప్రాజెక్టులు ఎల్లమ్మ పోచమ్మ ఇవన్నీ రంగసాగర్ సాగర్ కానీ, ఎల్ఎండి కానీ, మిడ్మానేరు కానీ, మిగతా ప్రాణహిత చేవెళ్ళ ఇవన్నీ నింపడానికి కూడా అవకాశాలు ఉంటాయి. కాబట్టి ప్రభుత్వం కూడా దీన్ని దృష్టిలో పెట్టుకొని అన్ని విధాలుగా మంచిని ఆలోచించాలని చెప్పి నేను ప్రభుత్వాన్ని సవినయంగా వేడుకుంటున్నాను.